Hi friends, Vizag convention hall అండి ఇది. కన్వెన్షన్ హాల్లోని మా ఫ్రెండ్ వాళ్ళ పాపది ఎంగేజ్మెంట్ అరేంజ్మెంట్ అనేసి ఇవన్నీ సారీ దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ అనమాట. ఏవేవి పెట్టారో అలా అని చాలా బాగా, అంటే పెళ్లి కానుకలు అంటారు కదా, అలాగా ఇవన్నీ ఐటమ్స్ పెట్టారు. నాకైతే చాలా బాగా నచ్చింది వీడియో. ఇలా అరేంజ్మెంట్ చేసి ఇంత బాగా చేసినందుకు చాలా హ్యాపీ అనిపించింది, తను మా ఫ్రెండ్ అని. పాపది ఒక చిన్న సైజు పెళ్ళిలా చేశారన్నమాట ఎంగేజ్మెంట్ని. భోజనాలని, మిగతా కార్యక్రమాలని, కొన్ని ప్రోగ్రామ్స్ అని, యాంకర్ యాంకరింగ్ చేసే అమ్మాయి చక్కగా లేడీస్తో గేమ్స్ అవి ఆడించింది. అలా మ్యాజిక్ షో కూడా చేసే పెట్టారండి అబ్బాయితోని. ఇలా ఫోటో స్టూడియోస్ అని, ఫోటోగ్రాఫ్స్ అని చాలా బాగా అన్నీ అరేంజ్మెంట్ చేశారు. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. అలా మా ఫ్రెండ్ పిల్ల ఫ్రెండ్స్ పిల్లలు అందరికి కూడా పెళ్ళిళ్ళే పెళ్ళిళ్ళు. మొన్న మధ్య ఒక అమ్మాయిది అయింది, ఇంక ఇప్పుడు ఈ ఫ్రెండ్ వాళ్ళ పాపది ఇప్పుడు ఎంగేజ్మెంట్, నెక్స్ట్ పెళ్ళి ఉంటుంది. నెక్స్ట్ ఇంకో ఫ్రెండ్ వాళ్ళ పాపది కూడా ఎంగేజ్మెంట్ ఫ్రెండ్స్, అది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.